ఆ తాతగారి మీద మీ గౌరవం ఉంటే లోకేష్ గాని, ఎన్టీ రామారావు గారు మా మామగారని చెప్పి చాలా గుండె లోతుగా ప్రేమగా చెప్పుకునే చంద్రబాబు గారు, మీ మామగారు లోకేష్ గారి తాతగారు 470 ఎకరాలు సూరంపాలెం గ్రామం దళితులకిస్తే ఆ భూములు కూడా మీరు పట్టుకొని దాదాపు 2000 కోట్లు కుంభకోణం చేస్తే, అవినీతి చేస్తే మరి ఏం చెప్పాలి? ఇది సాక్ష్యాధారాలతో మీకు ప్రూవ్ చేయనా? వెళ్దామా? లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను, వస్తారా మీరు? మరి హోంమంత్రి హోంమంత్రి అని చెప్పి చినరాజప్ప గారు ఏం చేస్తున్నారయ్యా మీరు? ఏమండి చినరాజప్ప గారు, కడియం నర్సరీ రైతులు ఒక 2 అంగుళాలు మట్టి తీసుకుంటే కేసులు పెడతారంట. మరి ఇక్కడికి వందల అడుగుల్లో తవ్వి పడుతా ఉంటే మీరు వాటిని పట్టించుకోరా? వాళ్ళ మీద కేసులు పెట్టరా మీరు? ఏమండి యనమల రామకృష్ణుడు గారు, మీరు ఫైనాన్స్ మినిస్టర్, మీరు ఎమ్మెల్యేగా గెలవలేదు, మీరు దొడ్డిదారిని ఎమ్మెల్సీగా వచ్చారు, సరే కానివ్వండి, మీ అనుభవాన్ని నేను కాదంట్లా. మీ అనుభవం, మీ పాలనా దక్షత, మీ తెలివితేటలు 2000 కోట్ల కుంభకోణాన్ని, 2000 కోట్లని దోచుకోవడానికి ఉపయోగపడింది కానీ దళితుల భూముల్ని కాపాడటానికి ఉపయోగపడలేదు. సిగ్గు చేటు మీకు. మీరేం మాట్లాడతారు నీతి గురించి? మీరు మాట్లాడాలంటే అవినీతి మయమయ్యారు మీరు. చెప్పాలా మీకు ఇది? అడిగేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడగరు ఇవన్నీ. మరి వాళ్ళు వాటాలు అడుగుతున్నారో లేదో నాకు తెలియట్లేదు దీంట్లో. అరే ప్రతిపక్ష నాయకుడివి మీరు, పాదయాత్రలు ఓదార్పు యాత్రలు బుగ్గలు నిమరటాలు కాదు. నిమరండి, నాకేం అభ్యంతరం లేదు, సంతోషం. ప్రేమగా ఎవరు వస్తే ఏమ్మా బాగున్నావంటే నేను అంటాను, కానీ అదే పనిగా చేయకూడదు కదా. మేము అనేది అంటే చట్టసభ అసెంబ్లీకి వెళ్ళండి, మీరు ప్రతిపక్ష నాయకులు, మీరు ప్రతిపక్షానికి వెళ్ళి ప్రతిపక్ష నాయకుడిగా మీరు చట్టసభల్లోకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి, అరే మన సూరంపాలెం గ్రామంలో దళితుల భూములు కొట్టేశారు, దళితుల భూములు దోచేశారని మీరు నిలదీయద్ద టీడీపీని, అది అడగరే. ఇవన్నీ చూస్తా ఉంటే వాళ్ళ అవినీతిని, వీళ్ళ అవినీతిని ప్రశ్నిస్తే మనం వీళ్ళ అవినీతిని ప్రశ్నిస్తామని చెప్పి ఎవరు అడగరు. ఇంత అవినీతి అయిపోయిన ప్రతిపక్షం ఎందుకు? ఇంత అవినీతి అయిపోయిన అధికార పక్షం ఎందుకు? ఒక సరికొత్త రాజకీయ పక్షం janasena ఉంది. అవినీతి లేని పాలన మీకు నేను అందిస్తాను. నేను ఎప్పుడు ఇంత నమ్మకంగా ఎప్పుడు మాట్లాడను, ఎందుకంటే అనుభవం కావాలి. పొద్దున్నే డాక్టర్లను కలిశాను, రెల్లి కార్మికుల్ని కలిశాను. ఎక్కడో డబ్బుల వాళ్ళు గొప్ప వాళ్ళలో ఎంత విలువ ఉందో నాకు తెలియదు, కానీ రెల్లి ఆడపడుచులు, పారిశుద్ధం చేసే ఆడపడుచులు, వాళ్ళు నా ఎదురుగా పక్కన.